హలో అందరికీ, welcome to one more mini short. So what I ate on Sunday version short అనమాట. ముందైతే మార్నింగ్ జీరా వాటర్ తీసుకుంటాను. గ్లాస్ వాటర్లో హనీ లేదా లెమన్ తీసుకొని తాగుతానమాట. ఆఫ్టర్ that కొద్ది గ్యాప్ తీసుకొని బ్రేక్ఫాస్ట్లో అయితే ఫూల్స్గా గట్టిగా తిన్నాము. సో ఇంట్లో అమ్మ చేసిన అప్పాలు, మురుకులు, చపాతీలు అన్నీ ఉండే అనమాట. అవి అన్నీ కూడా లొట్టెడు చాయ్ పోసుకొని ఇవన్నీ వేసుకొని చక్కగా అన్నీ మిక్స్ చేసుకొని తిన్నాం అనమాట. ఏదైనా ఇది 80-90 జనరేషన్ కిడ్స్కి భలే స్వీట్ మెమొరీ అండి. సో ఇలా చాయ్లో అప్పాలు వేసుకొని మురుకులు వేసుకొని తినడము. తర్వాత చాలా గ్యాప్ తీసుకొని ఇంకా ఇంట్లో అయితే bagara rice with keema masala curry. So మేమైతే కార్తీక మాసం ఏం పాటించాం, జస్ట్ సోమవారాలు, గురువారాలు, శనివారాలు మట్టుకే తినమన్నమాట. సో ఇంకా లంచ్ కంప్లీట్ చేసుకొని ఒక నాప్ తీసుకొని తర్వాత ఈవినింగ్ వేడి వేడి కాఫీ అండ్ నైట్ డిన్నర్లోకి మిగిలిపోయిన అన్నం and keema curry. What I ate and Sunday version short నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.